MEDIA సమావేశానికి హాజరైన ప్రింట్ MEDIA మరియు ఎలక్ట్రానిక్ MEDIA MEDIA మిత్రులందరికీ నమస్తే. ఈరోజు భారతదేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మరి అనేక పార్టీలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. కానీ ధర్మ సమాజ్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఎన్నికల్ని ఈ విధంగా నిర్వచించబోతూ ఉంది. ఈ ఎన్నికలు అన్ని రాజకీయ పార్టీలు అగ్రవర్ణ పెట్టుబడిదారి రాజకీయ ఆధిపత్యంతో ఈ ఎన్నికల్లో తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీల ఓట్లని మోసపూరితంగా, మోసపూరిత వాగ్దానాలతో, మాయమాటలతో బీసీ ఎస్సీ ఎస్టీల కోట్లాది మంది ఓట్లు, దాదాపు వంద కోట్ల ఓట్లున్నాయి రేపు పాల్గొనే ఓట్లు, అందులో తొంభై కోట్ల ఓట్లు కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ సమాజాన్ని. మరి ఇది ఒక పక్కన ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఎన్నికలు. ఏ పార్లమెంట్ ఎన్నికలైతే జరుగుతున్నాయో అదే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రాణం తీసేటువంటి పార్టీలే ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అందులో ప్రధానంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్య గణతంత్ర స్వభావాన్ని, స్ఫూర్తిని దెబ్బతీసే భారతదేశంలో నంబర్ వన్ రాజకీయ పార్టీలుగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈరోజు నిలబడ్డాయి. తెలంగాణకు వస్తే BRS party, B J P party, Congress పార్టీలు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు మా దృష్టిలో ఒకటే పార్టీలు. ఈ మూడు పార్టీలు ఒకటే, వీటికి ఏ తేడా లేదు. ఈ మూడు పార్టీలు అగ్రకుల పెట్టుబడిదారి పది పదిహేను శాతం ఉన్న అగ్రకులాలకి ప్రాతినిధ్యం వహించే పార్టీలు. ఈ అణగారిన వర్గాల పార్టీలు కావు ఇవి. అణగారిన వర్గాలైనటువంటి తొంభై శాతం మంది పీడిత ప్రజల్ని రాజ్యసింహాసనం మీద కూర్చోబెట్టే పార్టీలు కావు ఇవి. కేవలం తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఓటు బ్యాంకుని దొంగిలించేటువంటి గజదొంగల పార్టీలుగా మేము అభివర్ణిస్తున్నాం. అందుకని దీనికి అభిముఖంగా, ప్రత్యామ్నాయంగా ఈ తెలంగాణ గడ్డ మీద ధర్మ సమాజ్ పార్టీ వెలసింది. ఈ ధర్మ సమాజ్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతుంది. దాదాపుగా పదిహేను పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధపడ్డామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.